మూడు వందల నలభై రెండు దినములు, నలభై ఎనిమిది వారములు, పదకొండు మాసములు మమ్మల్ని కనుపాపలై కాపాడి ఈ క్రిస్మస్ మాసంలో మమ్మల్ని ప్రవేశపెట్టారు. మీకు వందనములు. ఈ మాసం ఎంతో ప్రత్యేకమైనటువంటి మాసం. పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి మానవునిగా, శిశువుగా ఏతెంచిన, ఉద్భవించిన, జన్మించినటువంటి మాసం ప్రభా. సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమయు, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానములు కలుగునుగాక అని దేవుని స్తోత్రం చేస్తూ ఉన్నారు. ఇది మాకెంతో శుభకరమైన మాసముగా, పర్వదినముగా మేము చూస్తున్నాం ప్రభా. ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మన నీతిమంతులుగా తీర్చిదిద్దడానికి తిరిగి లేపబడ్డాడు. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టెదరు. ఈ మంచి దినంలో మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు, మా ముందు ఇంకా కేవలం ఇరవై మూడు దినములు ఉంటున్నాయి ప్రభా, నాలుగు వారములు ఉంటున్నాయి. మీకు వందనములు చెల్లిస్తూ నీ ఆవరణంలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టం. భక్తిహీనుల గుడారంలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారం నాకు ఇష్టం. మా కొరకు మీరు చేసిన త్యాగములు, ఈ లోకంలో మానవునిగా మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను. నీ వాక్యంలో మేము చదువుతున్నాం ప్రభా. నీకు వందనములు చెల్లిస్తూ సమస్త మహిమ, ఘనత, కీర్తిని ఆరోపిస్తూ ఈ స్తుతి ఆరాధన మా రక్షకుడు, మా విమోచకుడు త్వరగా రానైయున్న క్రీస్తు యేసు వారి శక్తిగల అద్వితీయ నామములో నీకు సమర్పిస్తున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. దయచేసి కూర్చోండి. Please be seated. A warm welcome to this Lone Star Telugu Baptist Church third service. ఈ లోన్ స్టార్ మూడవ సర్వీస్ సంఘ ఆరాధనకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. Greet you all in the name of our Lord and Savior Jesus Christ. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్య శుభ శక్తి గల నామంలో మీ అందరికీ శుభములు, సమాధానం కలుగును గాక. ప్రభునందు మిక్కిలి ప్రియులారా, మీ అందరూ క్షేమం తలస్తూ మీ అందరి కొరకు ప్రార్థిస్తున్నాము. అనేక మంది ఫోన్ ద్వారా తెలియజేస్తున్నారు, వారి కొరకు ప్రార్థిస్తున్నాము. క్రిస్మస్ దినాల్లో మనం ఉంటున్నాము. అనేక మంది క్రిస్మస్ వస్తుందంటే రకరకాల వంటల గురించి చింత చేసి సిక్ అవుతూ ఉంటారు, షాపింగ్ గురించి చింత చేసి సిక్ అవుతూ ఉంటారు, ఇంకా హౌస్ క్లీనింగ్, పెయింటింగ్ అని అవి ఇవి అని బిజీగా ఉంటారు. ఆ బిజీగా ఉండి దేవుని వాక్యాన్ని మర్చిపోయారు మీరు. యేసు ప్రభు యొక్క తల్లిదండ్రులు యెరూషలేమునకు వెళ్ళినప్పుడు ఏం చేశారు? యేసు ప్రభునే మర్చిపోయారు. మరి వాక్యం లేకుండా క్రిస్మస్ జరుపుకుంటే క్రీస్తు లేనటువంటి క్రిస్మస్ అవుతుంది. పని చేస్తూ కూడా వాక్యం వినండి, పని చేస్తూ కూడా వాక్యం చదవండి. వాషింగ్ మెషిన్ పైన బైబిల్ పెట్టుకోండి. అలా అట్లా పెట్టుకోండి. వాషింగ్ మెషిన్ పైన, ఫ్రిడ్జ్ పైన పెట్టుకోండి, కిందికి ఉంటే కూలర్ పైన పెట్టుకోండి, టేబుల్ మ్యాట్ పైన పెట్టుకోండి. Open the Bible always. తద్వారా క్రిస్మస్ యొక్క సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని మనం అనుభవించగలం. క్రిస్మస్ అంటే బట్టలు కాదు, బిర్యానీ కాదు, పెయింటింగ్ కాదు. క్రిస్మస్ అంటే హృదయంలో దేవుని వాక్యంలో సామెతల గ్రంథంలో ఒక మంచి మాట రాయబడింది. ఏంటి తెలుసా? సంతోష హృదయునికి అట ఏంటట?
నిత్యము విందు.
నిత్యము విందు కలుగునట. క్రిస్మస్ రోజు కాదు. చప్పట్లు కొట్టి మనం దేవుని మహిమపరుస్తాం. బాహ్య రూపంలో వస్త్రాలు కొత్తగా ఉండవచ్చు, కానీ హృదయము అసంతోషము, అసమాధానం ఉంటే ఏమి లాభం లేదు. Today we have read the scripture. లేఖన భాగాన్ని మనము చదువుకున్నాం. The book of Job chapter fourteen verses one to six. మరి మనం అనుకుంటాము యోబు గ్రంథంలో క్రీస్తు ఉన్నాడంటే అనేక సందర్భాల్లో యోబు అంటాడు, ఆయన తెలియకుండానే Job was a prophet, Job was a priest. అలా యాజకుని వలె అందరి కొరకు ఏం చేస్తున్నాడు? బలు అర్పిస్తూ ఉన్నాడు. ఒకవేళ వారి కుమారులు తమ హృదయంలో దేవుని దూషించునేమో అంటే ఇక్కడ మనం ఒక సత్యాన్ని గ్రహిస్తాము. ఏంటి అని అంటే, యోబు తనకు తాను కుమారుల కొరకు కుమార్తెల కొరకు బలి అర్పిస్తున్నాడు అని అంటే అది బహుశా మోషే కంటే ముందై ఉండొచ్చు. పురాతనమైనటువంటి గ్రంథము, one of the five poetical books యోబు గ్రంథము. ఐదు కావ్య గ్రంథాల్లో ఇది ఒకటి. అనేక సందర్భాల్లో యోబు ఏమంటాడు తెలుసా? తన వ్యాజ్యాన్ని చెప్పుకోవడానికి తను ఎంతో శ్రమ పడుతూ ఉన్నాడు, ఇబ్బంది పడుతున్నాడు. అన్యాయంగా దేవుడు నన్ను శిక్షించాడు. ఒకవేళ నాకు దేవునికి మధ్యలో ఒక మనిషి ఉంటే బాగుండు. ఆంగ్లంలో అయితే అంపైర్ అనే మాట వాడబడ్డ తొమ్మిదవ అధ్యాయం ముప్పై మూడవ వచనం ఒకసారి చూడండి. యోబు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం ఒకసారి చూడాలని కోరుతున్నాను. The book of Job chapter nine verse thirty three.
మా ఇద్దరి మీద చెయ్యి ఉంచదగిన మధ్యవర్తి
మా ఇద్దరి మీద చేయించదగిన మధ్యవర్తి.
మధ్యవర్తి మాకు లేడు.
ఆంగ్లంలో భలే చక్కగా ఉన్నది చూడండి. There is no umpire between us. There is no umpire between us who might lay his hand on us both. Footnotes ఏమని రాయబడిందంటే, would that there be an umpire. ఒకవేళ ఒకవేళ మధ్యవర్తి ఉంటే ఎంత బాగుండు. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఆ లేఖన భాగంలో Job prophesies about his birth, Job prophesies about his resurrection. We know that the book of Job chapter nineteen verse twenty-five, my redeemer is, my redeemer is alive.
సజీవుడు.
నా విమోచకుడు.
సజీవుడు.
సజీవుడని.
చప్పట్లు కొట్టి మనం దేవుని మహిమపరుస్తాం.
అంటే మోషే కంటే ముందే ఆయన ప్రవచించాడు. ఆయన సజీవుడు, ఆయన భూమి మీద నిలుస్తాడు. నా చర్మము చీకిపోయినప్పటికీ నేను ఆయన చూస్తాను, చర్మము లేకనే నేను చూస్తాను. యోబు గ్రంథం పంతొమ్మిది ఇరవై ఐదు ఇరవై ఆరు పద్నాలుగవ అధ్యాయంలో ఒక లేఖన భాగం మనం చదివి ముందుకు వెళ్దాం. నాలుగవ వచనం అందరం కలిసి ఒకేసారి పఠిస్తాం. The book of Job chapter fourteen verse four we will read as unison together. నేను చదువుతూ ఉంటాను, నేను ఆంగ్లంలో చదువుతున్నాను, మీరు నాతో పాటు తెలుగులో చదువుకోండి. Who can bring a clean thing out of an unclean? No one can. చదివారు, మరొకసారి చదవండి బిగ్గరగా.
పాప సహితునిలో
పాప సహితుల్లో నుండి పాప రహితుడు
పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు!
పుట్టగలిగిన యెడల ఎంత మేలు?
అలాగున ఎవడునూ పుట్టనేరడు.
How it is possible? The Bible says, as David యాభై ఒకటవ కీర్తన ఐదవ వచనంలో అంటున్నాడు, దేవా నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భమున ధరించింది. తల్లిదండ్రులు పాపులైతే పిల్లలు పరిశుద్ధులు అవుతారా? వాక్యము తెలియజేస్తున్నది. Indeed I was born guilty, a sinner when my mother conceived me. నిజమే కదా. గత మంగళవారము స్త్రీల కూటంలో నాకు తెలియకుండానే నేను ఒక స్టోరీ చెప్పాను. ఎంతమంది గుర్తుందో నాకు తెలియదు. బిల్లీ గ్రాహం గారి పుస్తకంలో రాస్తూ రాస్తూ భారతదేశంలో ఒక స్త్రీ, ఆమె తెలుసుకున్న నేను పాపాత్మురాలను, నా పాపాన్ని ఎవరు తీసేస్తారు? She was searching the scriptures. నా పాపం ఎలా పోతుంది? గ్రంథాలన్నీ తిరిగేస్తుంది. నా పాపం పోవాలంటే దేవుని యొద్దకు ఒక మధ్యవర్తి కావాలి. బహుశా అతను ఒక రాజు అయి ఉండాలి. రాజు అయితే ధైర్యంతో దేవుని యొద్దకు వెళ్ళి నా పక్షాన విజ్ఞాపన చేస్తాడు అని ఆమె వెతుకుతూ ఉన్నప్పుడు ఆమె అనుకున్నదట, ఒక గ్రంథంలో, అనగా పరిశుద్ధ గ్రంథంలో రక్షకుడు, a savior has been born, ఒక రక్షకుడు ఉన్నాడన్న సంగతి ఆమె తెలుసుకొని ఆ పరిశుద్ధ గ్రంథము తీసుకొని ఏం చేసిందట, ఒక పండితుని దగ్గరికి వెళ్ళిందట. ఆ పండితుని దగ్గరికి వెళ్ళినప్పుడు, ఇది బిల్లీ గ్రాహం గారి పుస్తకంలో ఉంది, ఆ పండితుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ పండితుడు నెమ్మదిగా యేసుక్రీస్తు యొక్క వంశావళి చదివి వినిపిస్తూ ఉన్నాడట. ఎంత దీర్ఘమైనటువంటి వంశావళి, ఎన్ని తరాలు ఉన్నాయి అందులో.
నలభై రెండు తరాలు ఉన్నాయి. చప్పట్లు కొట్టి మనం దేవుని మహిమపరుస్తాం. అబ్రహాము నుండి దావీదు వరకు పద్నాలుగు తరములు, దావీదు నుండి బబులోను చెర కొనిపోబడే వరకు పద్నాలుగు తరములు, బబులోను చెర నుండి క్రీస్తు వరకు పద్నాలుగు తరములు. ఆమె ఆ గ్రంథమును చదివించుకొని ఆమె అనుకున్నదంట, అబ్బా ఎంత గొప్ప రాజురా, ఇలాంటి రాజు నాకు కావాలి అని తను కోరుకున్నది. చివరికి ఆ పండితుడు ఒక వచనాన్ని చదివి ఆమెకు వినిపించాడు. అది ఏంటి అని అంటే మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనము, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదు. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు, అభిషిక్తుడైన రక్షకుడు. ఈ రక్షకుడు నాకు కావాలి అని ఆమె కోరుకున్నది. చప్పట్లు కొట్టి మనం దేవుని మహిమపరుస్తాం. ఆయన అంటున్నాడు, పాప సహితుల్లో నుండి పాప రహితుడు పుట్టగలిగిన యెడల ఎంత మేలు. ఆంగ్లంలో అయితే భలే చక్కగా ఉన్నది, నేను మీ కొరకు చదువుతాను. అక్కడ ఏమంటుంది తెలుసా? పద్నాలుగు అధ్యాయం నాలుగో వచనంలో, Who can bring a clean thing out of an unclean? అపవిత్రతలో నుంచి, అశుద్ధతలో నుంచి పవిత్రత ఎలా వస్తున్నది అంటే, మానవులందరూ కూడా ఆదాము ద్వారా పాపులుగా చిత్రీకరించబడుచున్నారు. Who can bring a clean thing out of an unclean? No one can. It is not possible. ఇది అసాధ్యము అని యోబు అంటున్నాడు. కానీ అదే యోబు అంటున్నాడు, ఏమంటున్నాడు? మా ఇద్దరి మధ్యలో చేయి ఉంచదగిన వాడు ఎవడు లేడు. ఒకవేళ అలా ఉంచితే ఎంత మేలు అని అంటున్నాడు ఇక్కడ కూడా. అందుకే భక్తుడు అంటున్నాడు, స్త్రీకి పుట్టినటువంటి వాడు ఎలా పవిత్రుడు కాగలడు, అలాగే నరులందరూ కూడా పరిశుద్ధులు కాలేరు. ఇరవై ఐదవ అధ్యాయం చూడండి, యోబు గ్రంథము, the book of Job chapter twenty five, ఇరవై ఐదవ అధ్యాయంలో ఇదే మాట తెలియజేస్తున్నాడు చూడండి. Turn your Bibles with me to the book of Job chapter twenty five verse four.
నరుడు దేవుని దృష్టికి నీతిమంతుడు ఎట్లు కాగలడు?
దేవుని దృష్టికి నరుడు నీతిమంతుడు ఎలా కాగలడు?
నీతిమంతుడు ఎట్లు కాగలడు? స్త్రీకి పుట్టినవాడు ఆయన దృష్టికి ఎట్లు శుద్ధుడు కాగలడు?
స్త్రీకి పుట్టినవాడు ఆయన దృష్టికి ఎలా?
శుద్ధుడు కాగలడు.
How then can a mortal be righteous before God? How can one born of woman be pure? అంటే యోబు మనందరికీ తెలుసు, he was blameless, he was upright, he was devoted, he was pious, he was blameless. అలాంటి వ్యక్తి అంటున్నాడు, చూడండి, దేవుని వాక్యము తెలియజేస్తున్నది, He loves us so much. He loves us so much. What are human beings that you are mindful of them? నరుని దర్శించుటకు నీవు అతని పైన దృష్టి ఉంచడానికి అతడు ఏ పాటి వాడు అని ప్రశ్న భక్తుడు యోబు ప్రశ్న వేస్తున్నాడు. ఒకసారి యోబు గ్రంథము ఏడవ అధ్యాయము పదిహేడు మరియు పద్దెనిమిది వచనాలు మనం చూసాం. The book of Job chapter seven verse seventeen and eighteen.
మనుష్యుడు
What are human beings that you make so much of them?
అతని ఘనపరచనేలా,
అతని ఘనపరచనేలా,
అతని మీద నీవు మనస్సు నిలుపనేలా,
అతని మీద నీ దృష్టి నిలపనేలా, ప్రతి పగలు నీవు అతని దర్శింపనేలా,
ప్రతి పగలు నీవు అతని దర్శింపనేలా, ప్రతి క్షణమున నీవు అతని శోధింపనేలా.
ప్రతి ఉదయమున అతని శోధింపనేలా అనే మాట రాయబడింది. What are human beings that you make so much of them, that you set your mind on them? Visit them every morning, visit them every morning, test them every moment. ప్రతి క్షణమున నీవు అతని శోధింపనేలా. The Bible says, for God so loved the world that he gave his only begotten Son. Whoever believes in him shall not perish but have an eternal life. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టివాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక, not to perish, हलाक ना हो, बल्कि हमेशा की जिंदगी पाए.
ఎంతో ప్రేమించెను
ఈ నిత్య జీవమును మనం పొందుకోవడానికి భక్తుడు తానే ప్రశ్న వేస్తున్నాడు. నరుల ఆయుష్కాల పరిమితి గలది, వారి నెలల సంఖ్య నీకు తెలిసే ఉన్నది, మించజాలని వయోపరిమాణాన్ని వారికి నియమించి ఉన్నావు. భక్తుడు ప్రశ్న వేస్తున్నాడు, జవాబు కూడా తనే చెప్తూ ఉన్నాడు. మానవుల యొక్క ఆయువు ఎంత? భక్తులు అంటున్నారు నూట రెండవ కీర్తన ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు, నేను ప్రయాణము చేయుచుండగా ఆయన నా బలమును కృంగజేసెను, నా దినములు కొద్దిపరచెను. నేను ఇలాగ మనవి చేసింది, నా దేవా, నా దినముల మధ్యలో నన్ను కొనిపోకుము, నీ సంవత్సరములు తరతరములు ఉండును. తరతరములు ఉండేవాడవు నీవు. మానవుడు ఎంత, వాని ఆయుష్ ఎంత? పువ్వు వాడిపోతుంది, గడ్డి ఎండిపోతుంది. ఆంగ్లంలో అయితే చాలా చక్కగా, తెలుగులో కూడా రాయబడ్డది, అది కించిత్తు ఆయుష్ గలవాడని ఫుట్ నోట్స్ లో రాయబడింది. పద్నాలుగు అధ్యాయం మొదటి వచనం చదవండి. స్త్రీకి పుట్టిన నరుడు ఎలాంటి వాడట చదవండి ఒకసారి. స్త్రీ కనిన నరుడు కొద్ది దినముల వాడై, ఆ ఫుట్ నోట్స్ లో ఏమన్నది?
కొద్ది దినముల మిక్కిలి బాధ నొందును.
కించిత్ ఆయుష్ గలవాడనే మాట రాయబడ్డది. అంటే అసలు ఎంత, కొంతమంది వాస్తవంగా చెప్పాలంటే ఈ లోకంలోకి రాకముందే తల్లి గర్భంలోనే చనిపోయేవారు అంటున్నారు.
మనందరికీ తెలుసు రకరకాల కారణాలు. సో భక్తుడు ఇక్కడ అంటున్నాడు, ఎవ్వరు కూడా పవిత్రులు లేరు ఈ లోకంలో. కానీ బైబిల్ తెలియజేస్తున్నది మత్తయి సువార్త మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఇలా రాయబడినది. Open your Bibles with me to the Gospel according to Saint Matthew chapter one verse eighteen.
యేసు
యేసు జనన విధం ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానము చేయబడిన తర్వాత వారేకము కాక మునుపు ఆమె ఎలాగట పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను.
ఆయన తల్లి అయిన యోసేపునకు ప్రదానము చేయబడిన వారేకము కాక ఆమె పరిశుద్ధాత్మ వలన పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను.
చప్పట్లు కొట్టి మనం దేవుని మహిమపరుస్తాం. ఆంగ్లంలో మీ కొరకు నేను చదువుతున్నాను. One eighteen. Now the birth of Jesus the Messiah Now the birth of Jesus the Messiah took place in this way, in this manner. ఈ రీతిగా ఆయన జన్మము సంభవించింది. When his mother Mary had been engaged to Joseph, engaged to Joseph, but before they lived together, before they lived together, వారేకము కాక మునుపు అనే మాట తెలుగులో రాయబడి, she was found to be with the child from the Holy Spirit. పరిశుద్ధాత్మ ద్వారా ఆమె గర్భవతి అయి ఉండెను. భక్తుడు అంటున్నాడు, స్త్రీ కలిగినటువంటి నరుడు ఎలా దేవుని దృష్టికి పవిత్రుడు కాగలడు? అంటే అపవిత్రమైనటువంటి మనుషుల మధ్యలో మనం ఉంటున్నామని భక్తుడు యెషయా అంటాడు. యోబు అంటున్నాడు, అయ్యో నేను దేవుని దృష్టికి ఎలా నీతిమంతుని కాగలను? నా కొరకు దేవుని సన్నిధిలో ఎవరైనా విజ్ఞాపన చేస్తే బాగుండు, దేవునికి నాకు మధ్యలో మధ్యవర్తి ఉంటే ఎంత బాగుండు. ఆ మధ్యవర్తి ఎవరు కాదు, Is none other than is none other than ఎవరో కాదు, ఆయన ప్రభు అయినటువంటి క్రీస్తు. చప్పట్లు కొట్టి మనం దేవుని మహిమపరుస్తాం. ఎందుకంటే మనందరికీ తెలుసు, ఆదాము నుండి the Bible says, దావీదు ఎలా అయితే దేవా నేను పాపంలో పుట్టిన వాడను, పాపంలోనే నా తల్లి నన్ను గర్భాన ధరించింది అని. అంటే వాస్తవంగా చెప్పాలంటే దాని అర్థం వేరు. పాప ప్రపంచంలో నేను పుడుతూ ఉన్నాను. చిన్నప్పుడు పుట్టిన వెంటనే ఎవరు పాపం చేయరు. కానీ పెద్దగా ఈ మధ్యలో వార్తాపత్రికలు చూస్తున్నాం ఏంటి, ఆ మధ్యప్రదేశ్లో ఒక స్టూడెంట్ స్కూల్కి ఎందుకురా ఆలస్యంగా వచ్చావని హెడ్ మాస్టర్ కొడితే, నన్నే కొడతావా, పిస్తోల్ తీసుకో, టాప్ కాల్ చేశాడు. ఇక్కడ రాయచోటిలో ఒక ఉపాధ్యాయుడు పిల్లలు అల్లరి చేస్తుంటే ఎందుకయ్యా అల్లరి చేస్తున్నారంటే ముగ్గురు పిల్లలు కలిసి ఉపాధ్యాయుని కొట్టి చంపేశారట. దేవుని వాక్యములో రాయబడ్డది. ఆది కాండము ఎనిమిదవ అధ్యాయంలో అక్కడ చివరి వచనంలో ఇరవై మూడు ఇరవై రెండు వచనాల్లో రాయబడ్డది. అక్కడ చూడండి. ఎందుకంటే నరుల హృదయాలోచన కేవలం వారి బాల్యం నుండి ఎలాంటిదట? చెడ్డదట. చూడండి, ఎనిమిదవ అధ్యాయంలో భక్తుడు అక్కడ రాస్తూ ఉన్నాడు. ఎనిమిదవ అధ్యాయంలో ఇరవై ఒకటో వచనంలో, అప్పుడు యెహోవా ఇంపైన సువాసన నాకు అర్పించి ఇక మీద నరులను బట్టి భూమిని మరల శపించను, ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యం నుండి.
ఎందుకనగా ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది.
అంటే చూడండి, ఎంత భయంకరమైనటువంటి దినాల్లో మనం ఉంటున్నాం. ఒకవేళ ఉపాధ్యాయునిగా శిక్షించే అధికారం ఉపాధ్యాయునికి ఉన్నది, కానీ ఆ శిశువు ఏం చేశాడు? ఆ యవనస్తుడు ఏం చేశాడు? శిక్షణకు లోబడలేదు. అంటే మానవుల పరిస్థితి అలా ఉన్నది. కానీ యేసు ప్రభు వారు ఆయన పరిశుద్ధాత్మ చేత ఈ లోకానికి వచ్చి ఆయన మనందరి కొరకు దేవుని వాక్యంలో రాయబడిన రీతిగా ఆయన పవిత్రమైనటువంటి వాడు. ఆయన లక్షణాల్లో ఆయన ఒక సవాలు విసిరాడు. Can anybody will prove that there is a sin in my life? నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించు?
స్థాపించగలరు.
యోహాను సువార్త ఎనిమిది నలభై ఆరులో రాయబడింది. హెబ్రీ పత్రిక ఏడు ఇరవై ఆరులో రాయబడి, ఆయన పవిత్రుడు, నిర్దోషి అయిన వాడు, నిష్కల్మషమైన వాడు. ఆయన దేవుని సన్నిధిలో మన కొరకు విజ్ఞాపన చేసే గొప్ప ప్రధాన యాజకుడు. ఇట్టి యాజకుడు మనకు సరిపోయేవాడు అంటే ఫుట్ నోట్స్లో ఏమంటుంది తెలుసా? తగినవాడు. మనందరినీ కూడా దేవుని యొద్దకు తీసుకొని వచ్చిన గత వారం కూడా మనం చూశాం. మనందరినీ నీతిమంతులుగా తీర్చిదిద్దాడు రోమపత్రిక ఐదు ఒకటి ప్రకారం. కాబట్టి విశ్వాస మూలమున నీతిమంతులంగా తీర్చబడి దేవునితో ఇప్పుడు సమాధానం కలిగి ఉన్నాము అంటే సమాధానం కలిగి ఉన్నామని పాఠాంతరం. భక్తుడు అంటున్నాడు, స్త్రీకి పుట్టినటువంటి వాడు ఎలాంటి వాడు? ఎప్పటికి కూడా పవిత్రుడు కాలేడు. కానీ ఈ క్రీస్తు మనందరి కొరకు ఆయన పవిత్రుడిగా జన్మించి, హెబ్రీ పత్రిక ఏడు ఇరవై ఆరు రాయబడిన రీతిగా, యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై నాలుగులో రాయబడిన రీతిగా, Here is the Lamb of God who takes away the sin of the world. ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని,
గొర్రెపిల్ల.
ఆయనే మన పాపములకు ప్రాయశ్చితమై ఉన్నాడు, పరిహారమై ఉన్నాడు. మన పాపముల కొరకు మాత్రమే కాదు, ఆ సర్వ లోకమునకు ఆయన ప్రాయశ్చితమై ఉన్నాడు. చప్పట్లు కొట్టి మన దేవుని మహిమపరుస్తాం. సో భక్తుడు ప్రశ్న వేస్తున్నాడు, స్త్రీకి పుట్టినటువంటి వాడు ఎలా పవిత్రుడు కాగలడు? దేవుని దృష్టికి నరులు ఎలా నీతిమంతులుగా తీర్చబడతారు? స్త్రీకి పుట్టినటువంటి వాళ్ళలో శుద్ధత ఉన్నదా అంటే లేదు. కానీ ఆయన మనందరికీ తెలుసు, ఆయన స్త్రీ యందు పుట్టి అని పౌలు భక్తుడు తెలియజేశాడు గలతీ నాలుగు నాలుగులో. ఆయన స్త్రీ యందు పుట్టాడు. ఎందుకంటే the Bible says, is anything too wonderful for the Lord? యెహోవాకు అసాధ్యమైన ఏదైనా?
ఉన్నదా?
సమస్తము చేయగలడు ఆయన. తలలు వంచండి, మనం ప్రార్థన చేస్తాం. సర్వశక్తియు మిక్కిలి కనికరం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినము యోబు గ్రంథంలోని కొన్ని విషయాలు మేము పరిశీలించాం, విన్నాం. ప్రభా, నీకు వందనములు. యోబు గ్రంథం పద్నాలుగు నాలుగులో రాయబడిన రీతిగా, అవునైనా స్త్రీకి పుట్టినటువంటి వారు ఎలా పవిత్రులు కాగలరు? మానవులందరూ కూడా పాపులు. అలాంటిది నీ ప్రియ కుమారుని ఈ లోకంలో పవిత్రునిగా ప్రత్యేకంగా నాయన ఈ లోకంలో స్త్రీకి పుట్టి మానవుల పాపములన్నిటి కొరకు తన కుమారునిపై మోపి, రోమపత్రిక ఎనిమిది మూడు నాలుగు ప్రకారం మమ్మల్ని అందరినీ విముక్తులుగా, పరిశుద్ధులుగా, ప్రత్యేకంగా తీర్చిదిద్దడానికి నీ ప్రియ కుమారుని ఈ లోకంలోనికి పంపినటువంటి ప్రత్యేకమైన మాసమే క్రిస్మస్ మాసం. పరలోకము నుండి దిగి వచ్చిన వాడే, అనగా పరలోకమునకు ఎక్కిపోయిన వాడు మనుష్య కుమారుడే తప్ప ఎవరు కూడా లేరని రాయబడింది. శరీరం మూలంగా పుట్టినది శరీరమును, ఆత్మ మూలంగా పుట్టినది ఆత్మయునై ఉన్నది. యోహాను సువార్త మూడు ఆరు. నీ ప్రియ కుమారుని ఈ లోకంలోనికి శరీరధారిగా మాతో కూడా సదాకాలం ఉండడానికి, మా కష్టం, నష్ట, దుఃఖ, వ్యాధి, బాధల్లో మా పాపములు పడమటికి తూర్పు ఎంత దూరమో అంత దూరపరచడానికి నీ కుమారుని ఈ లోకంలో పంపించినందుకు వందనములు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.